Hi friends, welcome to fishworld. మీరు చూస్తున్న ఈ చేపల్ని బాంబే డక్ అంటారు. ఇవి టేస్ట్ వైజ్ యావరేజ్గా ఉంటాయి. వీటిలో సన్న ముళ్ళు ఉంటాయి. మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు అంతగా లైక్ చేయరు ఈ చేపల్ని. వీటిని బాంబే మార్కెట్కి ఎక్కువ ఎక్స్పోర్ట్ చేస్తారు ఈ చేపల్ని. వీటిని పచ్చి చేపల కన్నా కూడా డ్రై ఫిష్గా ఎక్కువ వాడతారు. ఇవి ఐలవలలో వేట చేసిన చేపలు. ఐలవల వేట అంటే మార్నింగ్ వేటకి వెళ్ళి సాయంత్రంకి వేట ముగించుకొని తిరిగి వస్తారు. దానివల్ల ఇవి మనకి చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. సముద్రంలో 7 రోజులు వేట చేసే బోట్లకు కూడా ఈ చేపలు పడతాయి. కాకపోతే తక్కువ మొత్తంలో పడతాయి ఈ చేపలు. ఇవి మనకి కేజీ 100 నుంచి 120 రూపాయలు ఆ మధ్యలో దొరుకుతాయి. వీటిని వ్యాపారస్తులు బాంబే మార్కెట్కి ఎక్స్పోర్ట్ చేస్తారు. అంటే ఈ చేపల్ని మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు పెద్దగా లైక్ చేయరు. బాంబేలో వీటికి మంచి డిమాండ్ ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల్లో ఈ చేపలు ఎక్కడ దొరికినా చాలా వరకు ఈ చేపల్ని బాంబేనే ఎక్స్పోర్ట్ చేస్తారు వ్యాపారస్తులు. బాంబే వాళ్ళు వీటిని ఇతర కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇతర కంట్రీస్లో ఈ చేపలకి మంచి డిమాండ్ ఉంటుందంట. అసలు ఈ చేపల్ని బాంబే డక్ అని ఎందుకంటారు అంటే, ఈ చేపల నోరు బాతు నోరుకులాగా ఉంటుంది. దానివల్ల దీన్ని బాంబే డక్ అంటారేమో అట్లా అని అనుకుంటున్నాము.
దీనిని తెలుగులో వానమట్ట చేప అంటారు. ఇది హార్ట్కి మంచిదంట ఈ చేప తింటే అంటారు అట్లా అని. దీన్ని వ్యాపారస్తులు ఆక్షన్లో పాట పాడి వీటిని బాంబే మార్కెట్కి ఇలా నీట్గా ప్యాక్ చేయించి ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you.